నమస్తే, ddc news కి స్వాగతం. అడవి నుంచి hydrabad వచ్చి వివిధ కళాశాలల్లో చదువుతూ వసతి గృహాలకు నివాసం ఉంటున్న ఆదివాసీ విద్యార్థిని విద్యార్థులు నానా ఇబ్బందులు పడుతున్నారని ఆదివాసీ విద్యార్థి సంఘం ఏఎస్యు రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు సాగబోయిన పాపారావు గారి ఆధ్వర్యంలో ఖానాపూర్ ఎమ్మెల్యే శ్రీ వేడమ్మ బొజ్జు పటేల్ గారిని ఎమ్మెల్యే క్వార్టర్స్ లో కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. సందర్భంగా hydrabad నగరంలో ఆదివాసీ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను కూలంకుషంగా వివరించడం జరిగింది. అన్ని వర్గాల వారికి స్టడీ సర్కిల్స్ ఉన్నాయి. ఒక ఆదివాసీ తెగకు మాత్రం hydrabad నగరంలో స్టడీ సర్కిల్ లేకపోవడంతో వివిధ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న ఆదివాసీ విద్యార్థులు ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు, ప్రైవేట్ హాస్టల్స్ ఉండవలసి వస్తోందని గుర్తు చేశారు. బంజారా హిల్స్ లో నిర్మించిన కొమరం భీం భవన్ లో వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ఆదివాసీ విద్యార్థుల కోసం స్టడీ సర్కిల్స్ వసతి గృహాన్ని ఏర్పాటు చేయటకు చొరవ తీసుకోవాలని ఎమ్మెల్యే వేడమ్మ బొజ్జు పటేల్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీంతో పాటు నాగోల్ ప్రాంతంలో ఆదివాసీ విద్యార్థులకు శాశ్వత హాస్టల్ భవనం నిర్మించాలని అడిక్వేట్ ఆదివాసీ విద్యార్థులకు ప్రస్తుతం ఉంటున్న హాస్టల్ భవనం సరిపోక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హాస్టల్ ఆధీనంలో ఖాళీగా ఉన్న స్థలంలో నూతన భవనం నిర్మాణానికి ట్రైబల్ వెల్ఫేర్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి అదనపు హాస్టల్ నిర్మాణానికి కృషి చేయాలని కోరారు.